హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో దేవి నవరాత్రి స్పెషల్ అమ్మవారికి ఇష్టమైన ఏడో రోజు కదంబం ప్రసాదం చేసి చూపిస్తున్నా. జనరల్గా చాలామంది కదంబం చేసినప్పుడు తొమ్మిది రకాల కాయగూరలు వేసి చేస్తారండి. అలాగా చేసుకోవచ్చు, లేదు అంటే మీ దగ్గర ఏ కాయగూరలు ఉంటే అవి వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఈ కదంబం చేసినప్పుడు మాత్రం వెల్లుల్లి, ఉల్లిపాయ అస్సలు వాడకూడదండి ప్రసాదంలోకి. దేవుడికి నైవేద్యంలో పెడతాం కదా, కొంతమంది సాంబార్ రైస్ అంటారు, కదంబం అని కూడా అంటారు. ఈ ప్రసాదం రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను రండి. ఇప్పుడు కదంబం ప్రసాదం చేసుకోవడానికి ముందుగా పప్పు బియ్యం కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలాంటి ఒక చిన్న ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ వరకు రైస్ వేసుకోండి. నేనైతే చిన్న టీ గ్లాస్తోనే వేసుకుంటున్నానండి. ఇలా రైస్ వేసుకున్నాక హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు వేసుకోవాలి. ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు కందిపప్పు వేసుకుంటే సరిపోద్ది. టూ స్పూన్స్ వరకు పెసరపప్పు వేసుకోండి. ఇలా ఈ మూడు వేసుకున్నాక రెండు మూడు సార్లు వరకు డస్ట్ పోయేలాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి ఐదు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. రైస్ పలుకుగా కాకుండా కొంచెం మెత్తగా ఉంటే కదంబం ప్రసాదం తిన్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. కుక్కర్ విజిల్ వచ్చేలోపు కాయగూరలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే గుమ్మడికాయ, ములక్కాడ, బెండకాయ, వంకాయ, క్యారెట్, పచ్చిమిర్చి, గ్రీన్ పీస్, బంగాళదుంప, స్వీట్ పొటాటో ఇలా కాయగూరలన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒకసారి వాష్ చేసుకున్నాక ఈ విధంగా నానపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలాంటి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి. నేనైతే తొమ్మిది రకాలు తీసుకున్నానండి వెజిటేబుల్స్. అయితే టమాటాతో కలిపి తొమ్మిది కౌంట్ చేసుకున్నాను. మీరు టమాటా కౌంట్ చేయకూడదు, వేరే వెజిటేబుల్ యాడ్ చేసుకోవాలనుకుంటే మీరు అలాగా కూడా చేసుకోవచ్చు. కొంతమంది ఐదు రకాలు వేస్ట్ చేసుకుంటారు, కొంతమంది మూడు రకాలు వేస్ట్ చేసుకుంటారు. ఇలా వెజిటేబుల్స్ ఫ్రై చేస్తున్నప్పుడే చిటికెడు పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకొని ఇలా ఆయిల్లోనే వెజిటేబుల్స్ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ ఫ్రై చేస్తున్నప్పుడే ఒకటి మీడియం సైజ్ టమాటో వేసుకోండి. ఇలా కట్ చేసుకొని వేసుకున్నాక ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఏ గ్లాస్తో రైస్ వేసుకున్నామో ఆ గ్లాస్ తీసుకొని ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. ఈ వెజిటేబుల్స్ కుక్ అయ్యే వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా కంప్లీట్గా కుక్ అయిపోతాయి. రెండు విజిల్స్ వచ్చేసాక చూడండి, కాయగూరలన్నీ కంప్లీట్గా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న చింతపండు నీళ్ళు వేసుకోవాలి.
ఇలా ఒకసారి చింతపండు వాటర్ వేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులోనే ఉప్పు వేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఉప్పు అసలు వేయలేదు కదండి, ఈ టైంలోనే మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. చిన్న ముక్క బెల్లం వేసుకోవాలి. చింతపండు వేసుకున్నాం కదండి, పులుపు బ్యాలెన్స్ అవ్వాలంటే బెల్లం కంపల్సరీ వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. టూ స్పూన్స్ సాంబార్ పొడి వేసుకోండి. ఇలా సాంబార్ పౌడర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఫైవ్ మినిట్స్ వరకు ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. సాంబార్లో తాలింపు వేసుకోవడానికి ఒక పక్క తాలింపు రెడీ చేసుకోండి. ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, నాలుగు వరకు ఎండుమిరపకాయలు వేసుకోండి. చిటికెడు ఇంగు వేసుకోవాలి. ఇంగు వేయడం వల్ల మీకు తెలుసు కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పులిహోరలో అన్నా, పొంగల్లో అయినా, కొబ్బరి అన్నం, ఇలా కదంబంలో తాలింపు పెట్టినప్పుడు ఇంగు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసుకొని ఒక వన్ మినిట్ వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు కంప్లీట్గా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపు ఇప్పుడు సాంబార్లో వేసుకోవాలి. సాంబార్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. ఇలా తాలింపు వేసుకొని ఒకసారి కలుపుకోండి. రైస్ కూడా కంప్లీట్గా ఉడికిపోయిందండి. ఫోర్ విజిల్స్ అయ్యాక చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ తీసుకొని సాంబార్లో వేసుకోండి. మొత్తం వేసేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకున్నాక సాంబార్లో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. కొంచెం సాంబార్ పలుచగా ఉంది కదండి, కొంచెం థిక్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే కదంబం రెడీ అయిపోద్ది. చూడండి, కదంబం ప్రసాదం అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇలా కొంచెం పలుచగా ఉన్నప్పుడే దించేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చల్లగా అయ్యాక ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసుకున్నాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న కదంబం ప్రసాదాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీరు దేవుడికి నైవేద్యంలో పెట్టచ్చు. ఎక్కువ వెజిటేబుల్స్ ఇంట్లో ఉన్నప్పుడు ఇలా కిచడీలా కుక్ చేసుకొని మీరు లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చండి. వెయిట్ లాస్ వాళ్ళకి, అలానే జిమ్ చేసే వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. నవరాత్రులు కూడా వస్తున్నాయి కదా, అమ్మవారికి ఏడో రోజు ఎంతో ఇష్టమైన కదంబం రెసిపీ ఈ విధంగా చేసి నైవేద్యంలో పెట్టండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి నా రెసిపీ. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. Bye friends, thanks for watching.